స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యం ప్రతి ఒక్కరిది కావాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని పిఎస్ఎన్ఎం స్కూల్ పరిసరాలలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర దివస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ దేశంలోని ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రాల్లో నెంబర్ 1గా నిలపాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. అందులో భాగంగానే నెలలో మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వివరించారు. నెలకి ఒకటి చొప్పున 12 నెలలకు 12 థీమ్లతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలను అన్ని నివాసిత ప్రాంతాలు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, పాఠశాలలు, ఆసుపత్రులు, బస్టాప్లు, రైల్వే స్టేషన్లు, పరిశ్రమలు తదితర ప్రభుత్వ, ప్రైవేట్ సెక్టార్లలో పరిశుభ్రత కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాలన్నారు. ఆంధ్ర స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంకితభావంతో భాగస్వామ్యులు కావాలన్నారు. ప్రజారోగ్య పరిరక్షణ, పర్యావరణంపై కాలుష్య ప్రభావం తగ్గించడం, పర్యాటకులు, యాత్రికులు, పెట్టుబడిదారులను ఆహ్వానించే రీతిలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం, ఆర్థిక ప్రయోజనాలను మెరుగుపరచడం, పిల్లల భవిష్యత్ తరాల వారికి పర్యావరణ పరిశుభ్రత అవగాహన కల్పించడం అనే లక్ష్యాలతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున భద్రత, పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టి రోడ్లు, చెత్తకుప్పలు, బోరుబావులు, కుంటలు, చెరువులు, కాలువలలోని వ్యర్థ పదార్థాలను తొలగించడంతో పాటు మెగా శుభ్రత డ్రైవ్లు నిర్వహించాలన్నారు. అనంతరం స్వచ్ఛంద స్వచ్ఛ దివస్ కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు నగర కార్పొరేషన్ కమిషనర్, హెల్త్ ఆఫీసర్, సచివాలయ సిబ్బంది, టీడీపీ నగర అధ్యక్ష బృందం, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఇలా కొడితే ఒక వే కనిపిస్తుంది. జేసీబీతోనే నీట్గా వెళ్ళిపోద్దండి.
Commissioner sir, commissioner sir.
Drum sir, drum sir, drum sir.
అమ్మా. ఏరియా వాళ్ళని, ఇక్కడ ఈ వాకర్స్ని ఉంచాలి మీరు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం ప్రభుత్వ సంస్థల్లో చేపట్టడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో పిఎస్ఎన్ఎంహెచ్ఎస్ స్కూల్లో ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మొదలుపెట్టాం. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఇక్కడ గ్రౌండ్ డెవలప్మెంట్ కానీ, ఇక్కడ ఈ జంగిల్ మాదిరిగా ఉంది, ఇవన్నీ క్లియర్ చేస్తాం. ఈ కార్యక్రమం వల్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం వల్ల ఎన్నో ప్రభుత్వ స్థలాల్ని ఈ సందర్భంగా మనం బాగు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం చేయమని ప్రభుత్వం ఒక సంకల్పం తీసుకుంది కనుక ప్రతి ఒక్కరూ దీన్ని పాటించి పేపర్ బ్యాగ్స్ కానీ, అలాగే గన్నీ బ్యాగ్స్ కానీ, క్లాత్ బ్యాగ్స్ కానీ మనం వాడవలసిందిగా ప్రజలందరికీ నేను పిలుపునిస్తూ, అక్టోబర్ లోపల మ్యాక్సిమం ఏవైతే ఇక్కడ ప్లాస్టిక్ యూసేజ్ ఉందో అందరూ ముందుకొచ్చి స్వచ్ఛంద, గతంలో కూడా షాప్స్ వారికి కూడా చాలా వరకు మేము చెప్పడం జరిగింది. ఇక్కడ నుండి పూర్తిగా ఆ ప్లాస్టిక్ లేకుండా మనం ఆ ప్లాస్టిక్ రహిత శ్రీకాకుళం పట్టణంగా తీర్చిదిద్దాలి. దానికోసం ప్రజలందరూ ముందుకు రావాలని నేను కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మెప్మా సిబ్బంది, ఆర్పీసు, అలాగే మెప్మా సిబ్బంది, అలాగే కమిషనర్ గారు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ ఆఫీసర్, ఇతర సిబ్బందికి అందరికీ, పారిశుద్ధ్య కార్మికులకు, లోకల్ ప్రజలకు, అలాగే ఇక్కడ వాకర్స్ క్లబ్ వారికి అందరికి కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.